అట్లానే ఈ ఎలక్షన్ లో కూడా మన తెలుగుదేశం మహిళా శక్తి కూడా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళు చాలా ధైర్యం చేసి ముందుకొచ్చారు. అప్పుడు మహిళ అనేది కూడా చూడకుండా చాలా తప్పుళ్ళు కేసు పెట్టారు. అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు అని కూడా పెట్టి చాలా రోజులు ఆ జైల్లో నిర్బంధించారు. అది ఒక మహిళగా నేను ఎప్పుడు అది అవన్నీ నేను మర్చిపోలేను. అట్లానే మన తెలుగుదేశం కార్యకర్తలకు వస్తే వాళ్ళు కూడా చాలా ఎదుర్కొన్నారు. అది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కుటుంబం కానీ మేము ఎప్పుడు మర్చిపోం. ఎందుకంటే మీ వలన మేము ఈ ఎలక్షన్ సాధించగలం. ఎందుకంటే మీరు చాలా ఎదుర్కొని ధైర్యంగా ఎంత మంది ఎంత బెదిరించినా కూడా మీరు బెదరలేదు. లీడర్లన్నా బెదిరి డబ్బు కోసం పారిపోయారు, కానీ మన కార్యకర్తలు అనే వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశానికి వాళ్ళు శ్రీరామ రక్ష మాకు. అట్లానే మీరందరూ కూడా మా కుటుంబానికి శ్రీరామ రక్ష. యువ గళానికి కానీ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం కానీ నేను ముందుకు తీసుకెళ్ళానంటే అప్పుడు అది మన ప్రభుత్వం కాదు, రక్షణ లేదు. ఎటు నుంచి ఎవరు వస్తారో కూడా లోకేష్ కి తెలుసు. నేను స్త్రీ అయినా కూడా నాకు కూడా వార్నింగ్ ఇచ్చారు. అయినా కూడా నేను కూడా లోకేష్ గాని ధైర్యం చేసి వెళ్ళామంటే అది ఎక్కడికక్కడ ప్రజలు ఆయన మా చుట్టూ ఉండి, మా తెలుగుదేశం కార్యకర్తలు మా చుట్టూ ఉండి మమ్మల్ని నడిపించారు. అవన్నీ నేను మర్చిపోలేను.